జ్యోత్స్నకు రౌడీలు కాల్ చేస్తారు. వీడేంటి ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు అనుకుంటూ పక్కకు వచ్చి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది జ్యోత్స్న. ఏంటి ఎందుకు ఫోన్ చేశావు అని అడగగానే నాన్నగారు తప్పించుకున్నారు మేడం అని రౌడీలు చెప్తారు. ఇంతలో గేట్ దగ్గర దాస్ కనిపిస్తాడు జ్యోత్స్నకి. దాసును చూసి జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. మా నాన్న మా ఇంటి దగ్గరికే వచ్చాడు, త్వరగా రండి, ఆయన్ని వచ్చి తీసుకుని వెళ్ళండి అని రౌడీలతో చెప్తుంది జ్యోత్స్న. నువ్వు నిజం చెప్పడానికే వచ్చావని నాకు తెలుసు నాన్న, ఎవరు చూడకముందే నిన్ను ఆపాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక దాసు పరిగెత్తుకుని వచ్చి ఇంటి ముందు స్పృహ తప్పి పడిపోతాడు. అది చూసిన పారిజాతం దాసు దాసొచ్చాడు అనుకుంటూ బయటకు పరుగు తీస్తుంది. ఇక పారిజాతం వెనకాలే ఇంట్లో అందరూ కూడా బయటికి వస్తారు. దాసుమావ ఎక్కడ పారు అని అంటూ ఉంటాడు కార్తీక్. నేను నిజంగా చూశాన్రా, నా మీద ఒట్టు అని అంటుంది పారు. అంతా వెతుకుతారు కానీ దాసు ఎక్కడా కనిపించడు. ఇక జ్యోత్స్న బాల్కనీలో ఉండడం ఉండి ఇదంతా చూస్తూ ఉంటుంది. కార్తీక్ ఒక్కసారిగా జ్యోత్స్న వైపు చూడగానే చూపు తిప్పుకుని ఫోన్ మాట్లాడుతున్నట్లుగా నటిస్తుంది జ్యోత్స్న. ఇక కార్తీక్ వెంటనే జ్యోత్స్న దగ్గరికి వస్తాడు. దాసుమావయ్య కనిపించాడా అని అడుగుతాడు. నేను చూడలేదు అని అంటుంది జ్యోత్స్న. దాసు వచ్చాడని ఎవ్వరు చెప్పారు అని అంటుంది జ్యోత్స్న. నేను చూశానే అని పారు అనగానే నువ్వు చూస్తే నేను అస్సలు నమ్మను, నీకు కళ్ళే సరిగ్గా కనపడవు అన్నట్లు మాట్లాడుతుంది జ్యోత్స్న. దాసుమావయ్య రావడం నువ్వే కాదు ఇంకొకరు కూడా చూశారని చెప్తాడు కార్తీక్. ఎవరు అని అడిగితే సీసీ కెమెరా అంటాడు. సీసీ కెమెరా అయితే నిజమే చెప్తుంది, పదపారు మనం సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేద్దాం అని అంటాడు కార్తీక్. నువ్వు సూపర్ కార్తీక్ అని అంటుంది పారిజాతం. సీసీ కెమెరాలో దాసు రౌడీలు తీసుకుని వెళ్ళింది రికార్డ్ అయి ఉంటుంది, ఎంక్వైరీ చేస్తే చేయించింది నేనే అని తెలిసిపోతుంది అని భయపడుతూ ఉంటుంది Jyotsna. Thank you so much for watching.